ఇంక్రిమెంట్లు బకాయిలు మంజూరు చేయాలి. రైల్వే విశ్రాంత ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు అరియర్స్ను తక్షణమే మంజూరు చేయాలని అసోసియేషన్ సంయుక్త ప్రధాన కార్యదర్శి షేక్ చాంద్ బాషా డిమాండ్ చేశారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పెన్షన్ అదాలత్లో ఆయన అయితే మాట్లాడారనమాట. వ్యాగన్ వర్క్ షాపులకు అనుబంధంగా ఉన్న రైల్వే సబ్ డివిజనల్ ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులు భర్తీ చేయాలని కోరారు. విశ్రాంత ఉద్యోగులంతా కూడా పాన్ కార్డులతో ఆధార్ కార్డును లింక్ చేసుకుంటే ఆదాయ పన్ను నుంచి మినహాయింపు లభిస్తుందన్నారు. త్వరలో railway board pan India women అట ఉమ్మీద్ కార్డు ఇవ్వనున్నారని కూడా చెప్తున్నారనమాట. దాంతో దేశంలో ఎక్కడైనా ఉచిత వైద్యం పొందవచ్చని చెప్పేసి అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వర్క్షాప్ ముఖ్య ఇంజనీరు మాట్లాడుతూ తన పరిధిలోని ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే, అంటే ఏపీ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులందరికీ కూడా ప్రత్యేక వైద్య సదుపాయాల కోసం ప్రత్యేక కార్డులు అయితే వస్తున్నాయని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.